Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతమైనది మనస్సు. మనందరికీ తెలుసు. ఎందుకంటే ఏదైనా పనిని పూర్తిగా మనసు పెట్టి చేస్తే దానిని ఖచ్చితంగా విజయాన్ని సాధించవచ్చు. ఈ విషయాన్ని గురించి ఎందరో గొప్పవాళ్ళు తరచూ చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇది నిజమా? దీన్ని నమ్మచ్చా? మనం చాలాసార్లు బలంగా మనసులో అనుకునే ఉంటాం. కానీ ఎందుకని అలాంటి విషయాల్లో సక్సెస్ అవ్వలేకపోతున్నాం? ఏ మనిషి కూడా మనసులో బాధ, దుఃఖం గురించి అనుకోడు. అయినా చాలామంది బాధలోనే జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ప్రతి మనిషి కూడా లైఫ్లో సక్సెస్ అయ్యి చాలా డబ్బులు సంపాదించాలి అనుకుంటాడు. అయినా కానీ ఆ మనిషి లైఫ్లో సక్సెస్ కాలేకపోతున్నాడు. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే దీనిలో రెండు విషయాల గురించి మాట్లాడుకోవాలి. ఒకటి, ఈ విషయం గురించి చెప్పిన గురువులు తప్పు అవుతుందా, మన తప్పు అవుతుందా అని. ఈ విషయాల గురించి ఈరోజు మన వీడియోలో డిస్కషన్ చేద్దాం. అలాగే విశ్వశక్తి, విశ్వ చట్టం గురించి కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. అందుకోసం ఈ వీడియోను వదలకుండా చివరి వరకు చూడమని నా మనవి. ఇంతవరకు మాట్లాడిన విషయాల గురించి అర్థం చేసుకోవటానికి ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఉన్నాడు. అతని జీవితం అంతా కూడా దుఃఖంతో నిండిపోయింది. అతను ఏ పని తలపెట్టినా కూడా పూర్తవ్వకుండా సగంలోనే ఆగిపోవటం జరుగుతుంది. అలాగే అతనికి ఎవరూ కూడా సహాయం చేయట్లేదు. అలా అతనికి ఎటువైపు చూసినా కూడా దుఃఖం, బాధ, అంధకారమే కనిపిస్తుంది. ఇన్ని కష్టాల నుంచి బయటపడాలని ఆ వ్యక్తికి అస్సలు అర్థం కావట్లేదు. ఇప్పుడు తన కష్టాలను తలుచుకుని బాధపడుతూ ఉండేవాడు. ఒకసారి చనిపోవాలని కూడా అనుకున్నాడు. కానీ ఫ్యామిలీని తలుచుకుని ఆగిపోయేవాడు. అయితే ఈ కష్టాల నుంచి ఎలా అయినా బయటపడాలని ఏం చేయడానికన్నా సిద్ధపడ్డాడు. అలా ఒకరోజు ఆ వ్యక్తి తన ఫ్రెండ్స్తో తన జీవితాన్ని మార్చుకోవటం ఎలా అని అడిగాడు. అప్పుడు తన ఫ్రెండ్స్, నువ్వు ఎవరైనా బాబా దగ్గరకు వెళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర కష్టాలను తొలగించే మంత్రం ఉంటుంది అని చెప్పారు. ఆ మంత్రాన్ని తెలుసుకుంటే జీవితమంతా సుఖ సంతోషాలతో నిండిపోయి చాలా డబ్బు వస్తుందని చెప్పారు. ఆ విషయాన్ని ఆ వ్యక్తి చాలా బలంగా తన మనసులో నాటుకున్నాడు. అలా ఏ బాబా గురించి తెలిసినా అక్కడికి వెళ్ళేవాడు. అలా బాబాకి తన కష్టాలను చెప్పుకుని జీవితాన్ని మార్చుకోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని ప్రాధాయపడేవాడు.
ఆ బాబాలు కూడా ఏదో ఒకటి చెప్పి బదులు అతని దగ్గర డబ్బులు తీసుకునేవారు. అయితే ఈ వ్యక్తి బాబాలు చెప్పిన వాణ్ణి నిష్టగా పాటించేవాడు. అయితే అప్పటికీ కూడా తన సమస్యలు తీరలేదు. చెప్పాలంటే తన జీవితంలో కష్టాలు ఇంకా ఎక్కువైపోతున్నాయి. దానితో బాబాల దగ్గరకు వెళ్ళాలా వద్దా అని కన్ఫ్యూజన్లో పడ్డాడు. అయితే ఇంకో వ్యక్తి ఈయనకి ఎవరైనా పండితుణ్ణి పిలిచి ఇంట్లో పూజ చేస్తే కష్టాలు తొలగిపోతాయని సలహా ఇచ్చారు. అప్పుడు ఈ వ్యక్తి ఆ పండితుణ్ణి పిలిచి ఇంట్లో పూజ చేయించాడు. అందుకు బదులుగా పండితుడు దక్షిణ కూడా బాగానే తీసుకున్నాడు. అయితే అప్పటికే ఆ వ్యక్తి జీవితంలో ఎలాంటి మార్పులు రాలేదు. దాంతో ఆ వ్యక్తి ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. ఏం చేసినా నా జీవితం ఇంతే అని ఫిక్స్ అయిపోయాడు. అక్కడతో జీవితం ఇంకా దారుణంగా మారిపోయింది. అలా సమయం గడుస్తూ ఉంది. ఒకానొక రోజు ఎలాంటి డబ్బులు తీసుకోకుండా కష్టాల గురించి పరిష్కారం చెప్పే బాబా గురించి తెలిసింది అతనికి. ఈ వ్యక్తి ఆ బాబాను నమ్మాడు. అలాగే ఆ బాబా దగ్గరకు చేరుకున్నాడు. అప్పుడు బాబా ధ్యానంలో ఉన్నాడు. ఆ వ్యక్తి బాబా ధ్యానంలో నుంచి బయటకు వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంతసేపటికి బాబా కళ్ళు తెరిచి ఎదురుగా కూర్చున్న దుఃఖంతో ఉన్న అతన్ని చూశాడు. అతన్ని చూడగానే ఎన్నో కష్టాలతో బాధపడుతున్నాడని బాబాకి అర్థమైంది. అప్పుడు బాబా అతన్ని, నీకేం కావాలి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, బాబా, నా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించాను, ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నాను. వీటన్నిటి నుంచి ఎలా అయినా బయటపడాలని అనుకుంటున్నాను అని చెప్పాడు. ఎందరో మాటలు విని ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ నా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదని చెప్పాడు. అయితే మీ గురించి చాలా గొప్పగా విన్నాను, అందుకే మీ దగ్గరకు బాగా నమ్మకంతో వచ్చాను. ఏదో ఒక మార్గం చెప్పి కష్టాల నుంచి నన్ను దూరం చేయండి అని ప్రాధేయపడ్డాడు. మీరు ఎంత కష్టమైన పని చెప్పినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఎంత దుఃఖంలో మునిగి ఉన్నాడో ఆ బాబాకి అర్థమైంది. అప్పుడు ఆ బాబా ఆ వ్యక్తితో కష్టాలను దూరం చేసే మంత్రం అంత సులభంగా ఏం దొరకదని చెప్పాడు. దానికోసం చాలా కష్టపడాలి, నువ్వు చేయగలవా అని అడిగాడు. అది విని ఈ వ్యక్తి ఈయన కూడా అందరిలానే బాబానే, అందరిలాంటి బాబానే అనిపించింది. అయితే వేరే దారి లేక ఆ వ్యక్తి, బాబా, మీకు ఎంత ధనాన్నైనా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ మీరు ఇచ్చే మంత్రం మాత్రం ఖచ్చితంగా పనిచేయాలి. ఆ ఫలితం దక్కిన తర్వాత మాత్రమే నేను మీకు అడిగినంత ధనాన్ని ఇవ్వగలను అన్నాడు. అప్పుడు బాబా, ధనం అనేది చాలా చిన్న విషయం, అందుకే అలాంటి ధనం నాకు వద్దన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ బాధతో, మరి నన్ను ఏం చేయమంటారు అని చెప్పాడు. అప్పుడు బాబా, నేను చెప్పేది చాలా కఠినమైన మంత్రం, దాన్ని పూర్తి చేయగలవా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, బాబా, మీరు ముందు ఆజ్ఞ వేయండి, నేను ఎంత కష్టమైన దాన్ని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అప్పుడు ఆ బాబా, ఆ వ్యక్తితో, నువ్వు ఇంటికి వెళ్లే దారి గుండా వెళ్తూ ఉండగా మనసులో నేను ఆనందంగా ఉన్నానని పదే పదే చెప్పుకుంటూ వెళ్ళు అని అన్నాడు. అలాగే ఈ మంత్రాన్ని బయటకు అనకూడదు, కేవలం నీ మనసులో మాత్రం అనుకుంటూ వెళ్ళాలి అన్నాడు. అది విన్న వ్యక్తి, బాబా ఇంతేనా? అయితే నేను చాలా సింపుల్గా చేయగలను, కానీ దీనివల్ల ఏం జరుగుతుంది అని అన్నాడు. అప్పుడు ఆ బాబా, ఎలాగో ఎందరో చెప్పిన మంత్రాన్ని పాటించాను, నేను చెప్పిన ఈ మంత్రాన్ని కూడా ప్రయత్నించి చూడు అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు బాబా అతనితో, నువ్వు ఈ మంత్రాన్ని జపిస్తున్నప్పుడు కోతులకు సంబంధించిన ఏ ఆలోచనలు రాకూడదు అన్నాడు. అలా అయితేనే ఈ మంత్రం పనిచేస్తుంది అని చెప్పాడు. అది విని ఆ వ్యక్తి, నేను ఎంతవరకు కోతుల గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, ఇప్పుడు మాత్రం ఎందుకు ఆలోచిస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా మంత్రాన్ని జపిస్తూ వెళ్తూ ఉండగా సడన్గా కోతులకు సంబంధించిన ఆలోచన వచ్చి వెళ్ళిపోయింది. అలా వెళ్తూ ఉండగా కోతుల యొక్క ఆలోచనలు ఇంకా ఎక్కువయ్యాయి. కొంతసేపటికి తేరుకున్న వ్యక్తి మళ్ళీ ఆ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. అలా వెళ్తూ ఉండగా సడన్గా అతనికి ఎదురుగా ఒక కోతి వచ్చింది. దానివల్ల మళ్ళీ కోతి యొక్క ఆలోచనలు మొదలయ్యాయి. మళ్ళీ తేరుకుని మంత్రాన్ని జపిస్తూ ఇంటికి చేరుకున్నాడు. అలా ఇంటికి వెళ్ళగానే భార్యతో, కోతి నాకు తినడానికి భోజనం వడ్డించు అని అనేశాడు. వెంటనే తేరుకొని, నేనేం చెప్పాను? ఇంతవరకు ఎప్పుడూ కూడా నేను కోతుల గురించి ఆలోచించలేదే, కానీ ఈరోజు ఎందుకు అవుతుంది? నాకు ప్రతి దగ్గర కోతులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని ఆలోచిస్తూ ఉండగా ఆ వ్యక్తికి రాత్రి నిద్ర పట్టలేదు. మళ్ళీ ఉదయాన్నే ఆ బాబా దగ్గరకు వెళ్ళిపోయాడు. బాబా కాళ్ళ మీద పడి, అసలు ఏమవుతుందో తెలియట్లేదు బాబా, నాకెప్పుడూ కూడా కోతి గురించి ఎలాంటి ఆలోచన లేదు, కానీ నిన్న మీరు చెప్పినప్పటి నుంచి ప్రతి చోట కోతులు మాత్రమే కనిపిస్తున్నాయి, అసలు ఏం జరుగుతుంది అని దీనంగా అడిగాడు. అది వినగానే బాబా నవ్వటం మొదలుపెట్టాడు. బాబా అతన్ని మనసుకు అర్థం చేసుకోవటం అంత సులభమేమీ కాదు. నువ్వు మొదటిగా నా దగ్గరకు వస్తున్నప్పుడు కూడా ఎన్నో కోతులు ఎదురుపడ్డాయి, కానీ అప్పుడు నీ దృష్టిలో కోతులు అస్సలు లేవు. కానీ నీ మనసులో కేవలం కష్టాలు మాత్రమే ఉన్నాయి, అందుకే వాటిని పట్టించుకోలేదు. మనం ఏ విషయం నుంచైనా దూరంగా పారిపోవాలని చూస్తాము, అది మన మనసులో బలంగా నాటుకుపోతుంది. దానితో మనం ఎంత వదిలించుకోవాలనుకున్నా అది మనల్ని వదిలిపెట్టదు. మనం పైపైన ఆనందంగా ఉండాలనుకున్నా మనసులో లోపల నాటుకుపోయిన విషయం మాత్రం గుర్తుకు వస్తుంది. అందుకే నేను ఆనందంగా ఉన్నాను అని ఎంత తరించినా కూడా నిజానికి సంతోషంగా ఉండలేం. ఎప్పటి వరకైతే మన లోపల ఉన్న బాధను బయటకు తీయమో అంతవరకు మనం ఆనందంగా ఉండము. అది విని ఆ వ్యక్తి బాబాతో, బాబా అయితే మీరు చెప్పిన మంత్రం మనసులోకి వెళ్ళాలంటే ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు నువ్వు నీ కష్టాల నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేయొద్దు, వాటిని ఎదుర్కొని నిలబడు. నువ్వు అప్పటి వరకైతే కష్టాల నుంచి తప్పించుకోవాలని అనుకుంటూ ఉంటావో అప్పటి వరకు నీ బాధ తొలగిపోదు.
అందుకే కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కొని వాటి గురించి ఆలోచించడం మానేస్తే అవి వాటంతట అవే నీ నుంచి తొలగిపోతాయి. ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం దేని గురించి అయితే ఎక్కువగా మనసులో ఆలోచిస్తూ ఉంటామో అదే మన రియల్ లైఫ్లో కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మనం నిజంగా కష్టాల్లో ఉన్నా కూడా దాని గురించి బాధపడుతూ పదే పదే ఆలోచించడం వల్ల కష్టం తొలగిపోదు సరికదా, ఆ బాధ మరికాస్త ఎక్కువవుతుంది. అందుకే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనసును శాంతంగా ఉంచి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేందుకు ప్రశాంతంగా ఆలోచించాలి. తద్వారా జీవితంలో వచ్చే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఎదుర్కొనే ధైర్యం మనసులో బిల్డ్ అవుతుంది. ఇలా మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా మీ మైండ్కి పదే పదే పాజిటివ్ ఆలోచనలు పంపిస్తూ ఉంటే మెల్లమెల్లగా మీ మనసు మారి పరిస్థితులు కూడా మారుతూ ఉంటాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని చిన్న కామెంట్ చేయండి.